ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణ, నీకు వందనాలు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి నాయన కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల చొప్పున మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములయ్యా. అదే రీతిగా నా తండ్రి, మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. నీ సన్నిధిలో మేము ఎలా ప్రార్థన చేయాలో నా తండ్రి, దేని గురించి నీ సన్నిధిలో అడగాలో మాకు మేము తెలుసుకునే జ్ఞానం అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అవును నా తండ్రి, ఈ లోకంలో ప్రభా మాకు కావలసినవి నాయన బుద్ధి జ్ఞానమును నా తండ్రి నేడల ప్రభా అన్నీ నేను సిద్ధపరుస్తానన్నావు, అభివృద్ధి పరుస్తానన్నా నాయన. నా తండ్రి, బుద్ధి జ్ఞానము కావాలంటే సర్వ సంపదలన్నీ ప్రభా నీలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అవునయ్యా నా తండ్రి, నీ సన్నిధిలో ప్రభా మేము నాయన ఈ లోకంలో మాకు కావలసిన అవసరాలు అన్ని నిమిత్తం అడుగుతాం, కానీ ప్రభా అట్లు పొందుకోవడానికి కావలసిన బుద్ధి జ్ఞానం నీ సన్నిధిలో అడిగి నాయన పొందుకోలేకపోతున్నాము నా తండ్రి. నాయన మాకు నాయన గృహాలు కావాలని, బిడ్డల భవిష్యత్తు గురించి కావాలని ప్రభా, ఆరోగ్యాలు కావాలని, ఆస్తులు కావాలని ప్రభా, ఆశీర్వదించమని ప్రభా రకరకాలుగా నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము. కానీ ప్రభా అన్నిటిని సంపాదించుకోవాలంటే మాకు కావలసింది బుద్ధియు జ్ఞానమని నువ్వు మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సొలొమోను మహారాజు అయితే నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఏమి కావాలని అడిగినప్పుడు ప్రభా బుద్ధి జ్ఞానము నాయన, జ్ఞానము కదువుగా ఉన్నాయి, నాకు జ్ఞానము కావాలి, ఇంత రాజ్యాలను నేను నాయన ఏలుబడి చేయాలన్నా నా తండ్రి తర్వాత నేను అట్లన్నింటినీ చూసుకోవాలంటే జ్ఞానం కావాలని అడిగాడయ్యా నా తండ్రి. సొలొమోను ఇచ్చిన జ్ఞానం మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి, నాయన జ్ఞాపకం చేసుకో, మాకు బుద్ధియు జ్ఞానమును నాయన అనుగ్రహించగలిగిన వాడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ ప్రేమ మాకు కావాలి ప్రభా. సంతోషము సమాధానముగా జీవించి ప్రభా మేము చెయ్యి పనుల్లో మేము ఎలా అయితే బుద్ధి కలిగి జ్ఞానము కలిగి దాన్ని అభివృద్ధి చేసుకోవాలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు వ్యాపారాల్లోనూ ప్రభా వారి జ్ఞానము లేకపోతే వ్యాపారం చేయలేరు, బుద్ధి కుశలత లేకపోతే వారు వ్యాపారం చేయలేరు కదా ప్రభా. ప్రభా జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాల్లోనూ ప్రభా ప్రభా చిన్న చిన్న నా తండ్రి పనులు చేసుకునేవారు ప్రభా, ఎవరికైనాను ప్రభా అభివృద్ధిలోకి రావాలంటే బుద్ధి జ్ఞానమును వారికి నువ్వు ఇచ్చిన ఎడల ప్రభా ఈ లోకంలో సర్వ సంపదను పొందుకున్నట్లే నేను మాట్లాడుచున్న అట్టి వాటి కొరకు మేము అడిగే కృపను అనుగ్రహించండి. అట్టి జ్ఞానాన్ని అట్టి బుద్ధిని పొందుకుని ప్రభా సర్వ సంపదలను మేము పొందుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. సొలొమోను మహారాజు అయితే ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి అనేక రకాలుగా నా తండ్రిని యొక్క నా తండ్రి నాయన పరిపాలించాడు. కానీ నా తండ్రి తన యొక్క నా తండ్రి బుద్ధి నాయన మందగించిన స్థితిలో ప్రభా నాయన అనేక బహుభార్యతత్వంతో నాయన ఆశపడి వివాహములు నాయన అన్యులను చేసుకోవడం చాలా తన బుద్ధిని జ్ఞానాన్ని కోల్పోయాడయ్యా. మరలా మేము ఆ స్థితిలోకి వెళ్లకుండానట్లు ప్రభా సొలొమోను మహారాజును మాకు చూపించి ఉన్న వాక్యలేఖనాలు బుద్ధి జ్ఞానం ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో అవి కోల్పోతే నా తండ్రి ఏమి కోల్పోయాడో నువ్వు మాకు మాట్లాడిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బుద్ధి జ్ఞానమును మేము నిలుపుకునే శక్తి కూడా మాకు కావాలి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవి నాయన మాలో ఉన్నప్పుడు ప్రభా, మాలో ప్రభా నాయన ఇతర ఆశలు కలగకుండునట్లు ప్రభా నాయన సొలొమోను బహుభార్యతత్వం కలిగిన ఆయన అన్యులను వివాహం చేసుకోవటం వల్ల అన్యాచారాలు వారి యొక్క నా తండ్రి ప్రాంతాల్లో వారు నివసించే గృహాల్లోకి యొక్క నా తండ్రి వారు తెచ్చుకొని ప్రభా నా తండ్రి శాపానికి పాపానికి గురి అయిపోయారు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని నీ ప్రేమకు దూరం అయిపోయారు నాయన చివరి స్థితిలో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అలాంటి స్థితిలోకి మేము వెళ్ళకుండానట్లు ప్రభా మాకు ఇచ్చిన బుద్ధి జ్ఞానాన్ని మేము ఎలా కాపాడుకోవాలో కూడా నీ సన్నిధిలో మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మేము నీ సన్నిధికి వచ్చి ఉన్నాం, నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాము నా తండ్రి. ఏ బిడ్డలకైతే బుద్ధి జ్ఞానం అవసరమై ఉన్నదో, ఏ బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు ప్రభా, ఈ లోకంలో నా సంపదలన్నీ మాకు ఇస్తావు కానీ ప్రభా బుద్ధి జ్ఞానం లేకపోతే వాటిని నిలుపుకోలేరు ప్రభా. నా తండ్రి అట్టి బుద్ధి జ్ఞానమును వారికి అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నాయన వారి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా. బుద్ధి లేని వారు నా తండ్రి ఆస్తులు అంతస్తులు అన్నీ ఇచ్చినను కూడా నా తండ్రి కూర్చొని తిని ప్రభా తాగుచి లోకభోగాలను అనుభవిస్తూ ప్రభా ఆస్తునంతా కోల్పోయిన వారు ఉన్నారు. తప్పిపోయిన కుమారుని మేము చూసి ఉన్నాం నాయన. తన బుద్ధి జ్ఞానాన్ని కోల్పోయి విచక్షణారహితంగా తండ్రితో తన ఆస్తిని ఇమ్మన్నప్పుడు ప్రభా తను అన్నీ తిరిగి తన సుఖాలు అనుభవించి అన్నీ పోగొట్టుకుని ఆఖరికి తిండి తినటానికి లేక పందులు పట్టును ప్రభా సేవించి ఉన్నాడని మాట్లాడిన దేవా, మరలా నువ్వు హక్కును చేర్చుకున్న దేవుడు ప్రభా నా తండ్రి. అలా మేము కూడా బుద్ధి జ్ఞానాన్ని కోల్పోకుండా నాయన ధన సంపదలు మాలో ఉన్నప్పటికీ ధనాపేక్ష మాలో హృదయంలో రాకుండానట్లు ప్రభా నాయన ఈ లోక భోగాలు శాశ్వతం కాదు కానీ, ఈ లోకంలో ఉన్న ఆనందాలు శాశ్వతం కాదు కానీ నాయన నీ ఉన్నతమైన రాజ్యంలో చేరాలనే నిరీక్షణ మా కొరకు పెట్టి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలను మాకు ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, అట్టి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దానియేలుగా నా ప్రభా నీ సన్నిధిలో ఎంతగానో మొర్ర పెట్టారు నాయన. అందరికీ రాజులకు, అధికారులకు, ప్రధానులు అందరూ ఉన్నారు కానీ వారికి ఉన్న బుద్ధి జ్ఞానం కన్నా శ్రేష్టమైనది అధికమైన బుద్ధి జ్ఞానం నాకు ఇమ్మని అడిగి ఉన్నాడు ప్రభా.
నా తండ్రి నాయన నీ సన్నిధిలో ఉపవాసం ఉండి మొర్రపెట్టాడయ్యా. నా కార్యము నెరవేర్చుకున్నాడు ప్రభా. బుద్ధి జ్ఞానము కలిగిన ఆయన నాయన వివేచన కలిగి నడుచుకున్నాడయ్యా. అప్పుడు రాజుగారు ప్రభా ప్రధానులను ప్రభా ఎంతమంది ఉన్న అధిపతులున్నా కూడా ప్రభా దానియేలు గారిని పక్కన ఉండమని చెప్పి ఉన్నారు. నా తండ్రి అట్టి బుద్ధి జ్ఞానం నాయన ఈ లోకంలో నాయన మమ్మల్ని తలగా ఉంచుతానన్నావు కానీ తోకగా ఉంచనన్నావు కదా ప్రభా. మేము చేసే పరిస్థితుల్లో పనుల్లో ప్రభా ప్రతి ఒక్క ప్రదేశంలో ఏ బిడ్డలు ఏ ప్రదేశంలో వారు వారి పనులు చేయటానికి, వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు నా తండ్రి వారి యొక్క చేతి పనులు చేసుకోవడానికి వెళ్ళుచున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారిని అధికమైన స్థానంలో వారిని ఉంచబడుటకు, హెచ్చించబడే స్థానంలో ఉంచబడాలంటే వారికి బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు వారికి ఇచ్చులాగున మీరు సహాయం దయచే నా తండ్రి. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారికి చిన్న వయసు నుంచే బుద్ధి జ్ఞానం అవసరమై ఉన్నది. యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారికి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఈ లోకంలో పడిపోయే స్థితి నుంచి వారి లేవనెత్తబట్టకు సహాయం దయచేయండి ప్రభా. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి. స్టడీస్ విషయంలో బిడ్డలకు జ్ఞాపక శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. మా బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, కుటుంబాల కొరకు నీ సన్నిధిలో గోజాడి ప్రభా మేము బుద్ధిని జ్ఞానాన్ని సంపాదించుకునే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. రే మొదటి జామును లేచి నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టమన్నావు, కన్నీరు విడమన్నావు ప్రభా. నీ కుటుంబం గురించి రోధించమన్నావు నా తండ్రి, నిన్ను గోజాడమన్నావు ప్రభా. నా తండ్రి అట్టు గోజాడే ఆత్మను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దానియేలుకి ఇచ్చిన జ్ఞానము, సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము మాకు దయచేయండి ప్రభా. నాయన తప్పిపోయిన కుమారుడు వలె మా జీవితాలు లేకుండానట్లు ప్రభా, ఈ లోకంలో ఉన్న పాపాల వైపు, ఈ లోకంలో ఉన్న ఆనందాలు సుఖభోగాలు అనుభవించడానికి వైపు కాదు కానీ ప్రభా నా తండ్రి శ్రేష్టమైన నీ ప్రేమను ప్రభా, శ్రేష్టమైన నా తండ్రి నీ యొక్క దయలో మేము పొడిగే బిడ్డలుగా నా తండ్రి నీ ప్రేమను పోగొట్టుకునే వారిగా కాకుండానట్లు, నిన్ను దుఃఖపరిచే వారిగా, నిన్ను ఆయాసపరిచే వారిగా ఉండకుండానట్లు నాయన నీ సన్నిధిలో మేము ఎలా అయితే జీవించాలో అట్టి బుద్ధి జ్ఞానం కావాలంటే ప్రభా మేము కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి ప్రభా క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వారు బుద్ధి జ్ఞానవంతులవుతారన్న నీ బైబిల్ మాటల వాక్యము చేత అనేక మర్మాలు దాగి ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీ వాక్యము చదివినప్పుడు నాయన మాకు నాయన అర్థవంతంగా జ్ఞానవంతంగా అవి మేము నేర్చుకునే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకు ఈరోజు ఏ బిడ్డలైతే జాబ్స్ కోసం ఇంటర్వ్యూస్ కోసం వెళుచున్నారు వారికి బుద్ధి జ్ఞానమును అనుగ్రహించండి నాయన. అధికారులు వేసిన ప్రశ్నలకు నాయన సరి అయిన సమాధానాలు చెప్పే కృపను అనుగ్రహించండి ప్రభు. అనేక మంది బిడ్డలు జాబును కోల్పోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో. బాని విషయం జ్ఞాపకం చేసుకున్న బిడ్డ జాబ్ విషయం మేలు చేసి నడిపించండి. అధికారులు నన్ను ఇంటర్వ్యూస్ వచ్చినప్పుడు జ్ఞానాత్మ కలుగజేసి ప్రభా నా తండ్రి నాయన ఆ బిడ్డకు సరి అయిన ఆలోచన శక్తి కలుగజేసి అధికారులు వేసిన ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు చెప్పే జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలున్నారు నా తండ్రి. ఎంత గొప్పవాడు నాయన, ఒక కీడు యందు ఒక మేలు దాచి ఉంచుతాడని గ్రహించుకునే బుద్ధి జ్ఞానం వారికి అనుగ్రహించండి నాయన. అంతేకాని ఈ లోకంలో వచ్చిన శ్రమ కోసం, ఈ లోకంలో వచ్చిన నిందల కోసం, అవమానాల కోసం వారు బలి అయిపోతున్నారు, నిందల పాలైపోతున్నామని వేదనలో కుంగిపోతున్నారేమో, వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. నా తండ్రి నా పక్షానుండగా ఇవన్నీ నాయన వ్యర్థమైనవి, తుచ్చమైనవని నాయన ఏనినైనా జయించగల శక్తి నా తండ్రి ఇస్తాడనే జ్ఞానాన్ని, బుద్ధిని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. జ్ఞానాత్మతో నీ సన్నిధిలో ప్రభా నిన్ను వెతికే వారిగా నీ పాదాల దగ్గర గోజాడే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఏదో నామకార్థమైన భక్తి కాకుండా నామకార్థమైన పరిస్థితుల వలె, వేషధారణ కలిగినటువంటి జీవితాల వలె నా తండ్రి నాయన మేము లేకుండానట్లు మా పరిస్థితులను మేము కాపాడుకునే కృపను అనుగ్రహించవా ప్రభా. వేషధారణ భక్తి మాలో తీసివేయండి ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నిలకడగలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మీరు మా పక్షాన ఉండండి. మా కార్యములు నెరవేర్చగలిగిన దేవుడు, మమ్మల్ని ఆశీర్వదించగలిగిన దేవుడు, మాకు బుద్ధి జ్ఞానము సర్వ సంపదలను ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఈ యొక్క నా తండ్రి ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి ఏ అవసరతున్నా, ఏ బిడ్డలకు ఏ కొదువులు నీ సన్నిధిలో అడుగుచున్నారో ప్రభా, ఆ కొదువుల యందు ప్రభా వారు తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి బిడ్డలు నింపబడుటకు సహాయం దయచేయండి. మా శరీరం బలహీనమైనది కానీ ప్రభా, మేము ఆత్మలో వేగిరపడి వలె ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అపవాది ఎన్నో చిక్కులను, ఎన్నో అవమానాలను, ఎన్నో నిందలను పెట్టుచు మమ్మల్ని నాయన ఈ లోక పాప ఊబిలోకి తీసుకువెళ్ళిపోతుందేమో కానీ నాయన ఊబిలో నుంచి నాయన చేయించి మమ్మల్ని పైకి లేవనెత్తగలిగిన దేవుడు నువ్వు మా పక్షాన ఉండగా ఈ లోకంలో ఏ కదువుల గురించి, ఏ ఒక్క నా తండ్రి నిరాశల గురించి మేము నాయన భయపడకుండానట్లు మమ్మల్ని బలపరచువాడవు నీవే ఉన్నావు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవా, మీరు మా పక్షాన ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఉన్న దేవానికి వందనాలు నాయన. ఈ లోకంలో ప్రభా రాజులను సహితము ప్రభా, అధికారుల సహితము ప్రభా, మమ్మల్ని పాలించే వారి సహితము ప్రభా జ్ఞానమును అనుగ్రహించండి, బుద్ధిని అనుగ్రహించండి. ప్రజలకు మేలుకరమైన పనులు ఏ విధంగా చేయాలో, ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేసేవారిగా జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. వారి సలహాదారులకు జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అధికారుల గురించి మొరపెట్టమన్నావు ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టిండగా జ్ఞాపకం చేసుకో. మా దేశాలను ప్రభా, రాష్ట్రాలను ప్రభా, నాయన మండలాలు, జిల్లాలు ప్రభా, నాయన గ్రామాల సహితం నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. ఎక్కడ ఏ అధికారులు ఉన్నను నాయన, ఏ అధికారులైనను ప్రభా బుద్ధి జ్ఞానము కలిగి వారు చేయుచున్న పనుల్లో నా తండ్రి నాయన ప్రజలకు మేలుకరమైన పనులుగాను నాయన నా తండ్రి చేయగలిగిన కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోరే. ఈ మొదటి జామున లేచి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభా అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మేము నువ్వు చేస్తున్నావు మా జీవితాల్లో. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నువ్వు చేసిన మేలును బట్టి, నువ్వు చేసిన ఉపకారములు బట్టి దేనిని మరువద్దన్నావు ప్రభు. దాన్ని బట్టి ఎత్తి నీ సన్నిధిలో మొరపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి నువ్వు చేసిన మేలును మరిచిపోయే వారిగా ఉంటున్నా మేము. నువ్వు చేసిన మేలులను బట్టి నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి అలవాటుతో కూడిన భక్తిలో మాలో లేకుండానట్లు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి హృదయపూర్వకంగా నా తండ్రి మా హృదయాలను నీకు అర్పించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ రక్షణ అనే అనుభవంలోకి నాయన మేము అందరము చేరుటకు సహాయం దయచేసావు. ఎంతోమంది బిడ్డలు ఆ యొక్క నాయన రక్షణ అనుభవాన్ని కోల్పోయిన వారు ఉన్నారు, నశించిపోయిన ఆయన ఈ మట్టిలో కలిసిపోయిన వారు ఉన్నారు నా తండ్రి. నాయన వారిని మేము తిరిగి తీసుకుని రాలేము కానీ ప్రభా మా చుట్టూ ఉన్నవారు ప్రభా, మా బంధువులు ప్రభా, మా రక్త సంబంధికులు ప్రభా, మా స్నేహితులు ప్రభా, నా తండ్రి మా గ్రామాలు, మా రాష్ట్రాలుగా ఆయన మా దేశాలుగా అనేక మంది నశించిపోతున్నారు ప్రభా. వాళ్ళందరినీ వెతికి రక్షించమన్నా మేము ప్రార్థనలు చేయుచుండగా ప్రభా వారి బుద్ధి జ్ఞానమును అనుగ్రహించి నిజమైన రక్షకుడు నీవని తెలుసుకోగల కృపను వారికి అనుగ్రహించండి. దూషణలాడుచున్న వారి హృదయాల నుంచి దూషణకరమైన మాట్లాడుచున్న వారి నోరుని మూసివేసి ప్రభా మీరే నా తండ్రి వారి హృదయాలు తెరవమని కోరుచున్న క్రైస్తవులకు ఆటంకపరపరుచున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు నాయన. అలాంటి వారి హృదయాలు మార్చండి. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రదేశాలకు వెళ్ళి నన్ను జ్ఞాపకం చేసుకో. నీ దైవజనులు నా తండ్రి అనేక ప్రాంతాల్లో నీ యొక్క సువార్తను నా తండ్రి ప్రకటించుండగా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వాక్చాతుర్యం కాదు కానీ ప్రభా నా తండ్రి వాక్శక్తిని కలిగిన ఆయన బోధించే కృపను అనుగ్రహించగలిగిన వాడు నీవే ఎన్నో. ఆనాడు ప్రభా అపోస్తలుడైన పౌలు గారు నా తండ్రి నాయన బోధించినప్పుడు ప్రభా నాయన అక్కడున్న ప్రభా నాయన నాన్న దశలోనికి రాసిన వారు ప్రభా అక్కడున్న వారు వాక్శక్తిని నాయన వాక్ చాతుర్యం బట్టి వీళ్ళు వాక్యం చెప్తున్నారా, వాక్శక్తిని బట్టి వీళ్ళు వాక్యం బోధిస్తున్నారా అని వాక్య లేఖనాల ద్వారా నా తండ్రి నాయన వారు తెరిచి చూసి నాయన దాన్ని బట్టి గ్రహించుకున్నారు. మేము కూడా మా బోధకులు ఏమి చెబుతున్నారు ఏమిటనేది ప్రభా నీ వాక్యమైన నా తండ్రి నీ విలువైన పరిశుద్ధమైన గ్రంథాన్ని తెరిచి మేము చూసి దాన్ని మేము యొక్క నన్ను గ్రహించుకునే శక్తిని మా అందరికీ అనుగ్రహించండి. అట్టి బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించండి. ఏది మంచి ఏది చెడు మీకు తెలియాలంటే నాయన ప్రభా వాక్యాన్ని పఠించమన్నా, వాక్యాన్ని ధ్యానించమన్నా, హృదయపూర్వకంగా ఏకాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని నీ వాక్యాన్ని ధ్యానించగల కృపను ఆయన మాకు అనుగ్రహించండి. నీ వాక్యంలో ఉన్న మర్మాలను తెలుసుకోగల బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించండి. అటు రీతిగా ప్రతి ఒక్క కుటుంబాల్లో మేలుకరమైన జీవితాల్లో నడిపించబట్టకు సహాయం దయచేయండి. ఈ రోజు నాయన డెలివరీకి సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు నాయన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. డాక్టర్ల పరమ డాక్టర్ మీరు తోడుగా ఉండండి. గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. గర్భఫలం లేని వారిని సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించండి. అన్నయ్య ఎంత కన్నీరు కార్చింది ప్రభా, ఎంత రోధించింది ప్రభా నీ సన్నిధిలో ప్రభా, బిడ్డను పొందుకుంది నాయన. నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రి నీ సన్నిధిలో వదిలిపెట్టింది ప్రభా. నాయన సమూయేలు ప్రవక్తగా నువ్వు నియమించుకున్న దేవుడు ప్రభా, అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయటానికి నువ్వు ఎంచుకున్న దేవుడు ప్రభా. నా తండ్రి అలాగ ప్రతి బిడ్డలు కన్నీరు కడిచి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. చిన్న బిడ్డలు అనేక మంది జ్వరాలతో బాధపడుచున్నారు, అస్వస్థతో బాధపడుచున్నారు. వారు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. వారికి ఎముకల్లోకి నరాలకు బిడ్డలకు శక్తిని అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి విక్కి కూడా బలహీనుడై ఉన్నాడు అన్నాడు ప్రభా. ఆ బిడ్డకున్న బలహీనతని ముట్టండి నాయన, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. నీకు శక్తిని బలాన్ని రక్తాన్ని ప్రోక్షణ చేయమని కోరుచున్నా. ఆ బిడ్డకి ఏ ప్రమాదం లేకుండా తగ్గిపోవటకు సహాయం దయచేయండి. వాడుచున్న మెడిసిన్స్ నీ యొక్క శక్తిని ప్రసరింప చేయమని కోరుచున్నాం ప్రభా. నీరే శక్తిగా నా తండ్రి ఉండి నడిపించండి నాయన. మా యొక్క నా తండ్రి కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ నాయన, మా రక్త సంబంధికుల చుట్టూను కంచి వేయండి. మాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలు ఈ ఉదయకాలం నుంచి మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా నీ సన్నిధిలో గోజాడే అనుభవంతో ప్రార్థన చేయగల అనుభవంతో నా తండ్రి మాకు నేర్పించి ప్రతిదినము మేమున్న స్థితిలో నిన్ను ఆరాధించగల జ్ఞానాన్ని మా అందరికీ అనుగ్రహించిన ఆయన. మరలా రాత్రికాల ప్రార్థన వరకు నీ కాపుదల కనుదృష్టి భద్రత క్షేమాన్ని మా అందరిపై ఉంచి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.